నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకి ఒక చీర ఉచితం. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో నేడు పన్నెండవ వార్డు నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రతి నివాసంలోని కుటుంబాలను పేరు పేరున పలకరిస్తూ ఈ ఏడాది కాలంలో సంక్షేమ పథకాలు ఎంతవరకు అందాయి అని అడిగి తెలుసుకుంటూ ఇక ఈ ప్రాంతంలో మౌలిక సదుపాయాలను గూర్చి క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ ప్రాంత ప్రజలు ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ, శిథిలావస్థకు చేరుకున్న కొన్ని విద్యుత్ స్తంభాలు, త్రాగునీరుపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఉన్న సమస్యలను విన్నవించుకున్నారు. ప్రజా సమస్యల తక్షణ పరిష్కారం కొరకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సంబంధిత అధికారులతో చర్చించి అతి తొందరగా ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా బాటలు వేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Padmashali corporation director Sriramadasu Gangadhar, A M C chairman Punugoti Viswanatham, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పులుకులు రాజేశ్వరరావు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మంకు ఆనంద్, ఆవారు సత్యనారాయణ, పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్ మేరువ ఆది, పుత్తా శివయ్య, అనమల అయ్యప్ప, సిహెచ్ సుధా, మేరువ కిరణ్, మేరువ వెంకటేష్ మరియు నక్కా సుబ్రహ్మణ్యం, ఆలూరు బలరాం, జింకా రవి మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజులు ఉన్నారు ఈ సమయంలో వివాదాస్పదులందరికీ.
డౌన్ డౌన్ బాగా డౌన్ అయిపోయినది.
ఇస్తాను.
పెద్ద రెండు వేరు వేరుగా ఉన్నాయి.
ఈ లైటింగ్ చూడండి, కనెక్ట్.
ఇప్పుడు వచ్చి
ఎంతమంది? ఓ బాబేనా? ఇద్దరా? ఇద్దరు డబ్బులు పడ్డాయా? ఏ? ఎంతయా?
అప్పటికప్పుడు మూడో రోజు వచ్చి చేసి
పట్టుకోండి,
తల్లికి వందనం పడింది తల్లి.
ఇద్దరా?
ఆహా, పా బాబు పాప.
ఇద్దరు పడ్డాయా?
ఆ, ఇద్దరు బాబు.
ఇద్దరు.
ఆ,
బాగుందా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు?
బాగున్నాం మేము ఎప్పుడు ఇదే.
ఆ? సార్, టౌన్లో యాభై ఆరు
మా రాజశేఖరా? ఓకే చెప్పండి.
బాబు పడ్డాయి.
కరెంట్ కూడా ఆగస్టు నుంచి రెండు వందల యూనిట్లు మనకి ఫ్రీగా.
డబ్బులు పడ్డాయా?
వాటర్ వాటర్ అందరికి ఇచ్చేయండి.
చేనేత దినోత్సవం రోజు నుంచి రుణం లేని
పింఛన్ వాళ్ళు గవర్నమెంట్ అన్నా మనకు.
ఇదో రాజేశ్వరరావు.
అందులో ఈదులు వస్తాం, ఇది ఏది వచ్చినా తగులుతుంది. వెహికల్ వచ్చిందంటే తగులుతుంది.
పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు ఎక్కువ, చిన్నపిల్లలు.
స్ట్రైట్ చేస్తే దీన్ని దాన్ని లాగేస్తే సరిపోతుంది. అన్న మనకు అనుకూలం ఉండేది ఇంకో దగ్గర అనుకూలం ఉండే దగ్గర లాగుతారు. అంటే ఎట్లా కనెక్షన్ లైన్లు కావాలా మీకు? మధ్యలో కూడా ఉన్నాయి కనెక్షన్. పోల్ ఉండాలి కదా.
సభకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఆదికి సహకరించిన పన్నెండవ వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ఈ సుసందర్భంలో ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఏ ఏరియాలో ఏ సమస్యలు ఉన్నాయి సంబంధిత అధికారులను వెంట పెట్టుకెళ్ళి సత్వర పరిష్కారానికి కృషి చేసుకు కృషి చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో రాష్ట్రం ఎంత అధోగతి పాలైందో గమనించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అత్యధిక భారీ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడము, అలాగే వెంకటగిరి చరిత్రలోనే మూడోసారిగా ఎమ్మెల్యే అవకాశం ఇచ్చిన కురుగొండ్ల రామకృష్ణ గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన వెంకటగిరి ప్రజలకు జీవితాంతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఏ క్షణమైనా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరైనా అంటే జిల్లాలో నాకు
ఎలాంటి కార్యక్రమాలు జరగాలో చూశారు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రి కేంద్రంతో మాట్లాడుకొని ఈరోజు అన్ని రకాలుగా ఏవైతే చెప్పారో సూపర్ సిక్స్ అవన్నీ కూడా ఈరోజు మనం ఇస్తా ఉన్నాం. ప్రతి తల్లికి వందనం పదహైదు వేలు, దీపం పథకం, గ్యాస్ మూడు మూడు సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదహైదు నుంచి, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు, రైతు సంక్షేమం, ఇవన్నీ కూడా చెప్పినటువన్నీ కూడా అన్నీ జరుగుతూ ఉన్నాయి. సెవెంటీ పర్సెంట్ బస్సుకు మాత్రం బస్సులు మాత్రం ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభం కాబోతున్న మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం. అదేవిధంగా ఏడో తారీఖు నుంచి వేవర్స్కి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈరోజు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామని చెప్పని కూడా సూపర్ సిక్స్ ఆ వివరాలన్నీ కూడా ఇస్తూ ప్రతి కుటుంబానికి ఒక పాంప్లెట్ ఇవ్వాలి, తెలియాలి. గతంలో మనం చేసిన పనులు చెప్పుకోలేక గతంలో ఓడిపోయాం. ఓడిపోయాం కాబట్టి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎలాంటి పనులు జరగలేదు, ఒక అభివృద్ధి అనేది లేదు. కాబట్టి ఈరోజు మనం ఈ సంవత్సరంలో మనం ఏమేమి చేశామనేది కూడా ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇంటింటికి వచ్చి ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజలకి అందరికీ కూడా తెలియాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు ఈ కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మన వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే మన పార్టీ ఇన్ని పనులు చేస్తున్నా కానీ మనం చెప్పుకోలేకపోతే మళ్ళా కూడా దెబ్బతింటాం. ఎందుకంటే గతంలో ఒకసారి దెబ్బతిన్నాం, పనులు చేసాం, చెప్పుకోలేకపోయాం. అందుకని ఇప్పుడు మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియజెప్పాల్సినటువంటి ఆవశ్యకత మన మీద ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ మన వాళ్ళందరూ కూడా వెళ్ళి ప్రతి వార్డులో ప్రతి కుటుంబానికి వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి చెప్పాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన పార్టీ బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది.